కామారెడ్డి జిల్లా గాంధారి మండలం మాధవపల్లి గ్రామ సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న ఆర్ల బాపురావు ప్రజల్లో విశేష ఆదరణ పొందుతున్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్న ఆర్ల బాపురావు గ్రామంలోని ప్రతి సమస్యను నేరుగా తెలుసుకుని పలు హామీలను ఇచ్చారు. మాధవపల్లి గ్రామం అభివృద్ధి నా ధ్యేయం. మొదట నీటి సమస్యను పూర్తిగా పరిష్కరిస్తాను. అదే పూర్తయ్యే వరకు నేను సర్పంచ్గా ప్రమాణ స్వీకారం కూడా చెయ్యను. గ్రామస్తులకు నీటిని అందించిన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేస్తాను. గ్రామంలోని ప్రతి చిన్న, పెద్ద సమస్యను పరిష్కరిస్తూ ముందుకు వెళ్తాను. 14వ తేదీ ఆదివారం ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించి ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను కోరుతున్నారు. మాధవపల్లి, గుడిమెట్ల గ్రామాల ప్రజలను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆర్ల బాపురావు విజ్ఞప్తి చేస్తున్నారు.
గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. మాది ఉంగరం గుర్తు, ఫస్ట్ నంబరు. అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాము. మా భర్త అన్ని వేళలా మీతో ఉండి ఏ సమస్యలున్నా అన్ని తీరుస్తా, ఇంటి లెక్క చూసుకుంటాడని నేను కోరుతున్నాను.
మాధవపల్లి గుడిమేట్ గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ఆల్రా బాపురావును, సర్పంచ్ అభ్యర్థిని, ఉంగరం గుర్తు 1వ నంబర్. అందరు నా ఓటేసి అందరిని గెలిపించాలని అందరి నమస్కారం చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ ఆదివారం ఎలక్షన్ కాగానే సోమవారం మెయిన్ సమస్య వాటర్ సమస్య. సోమవారం, ఆదివారం నా ఓటింగ్ అయిపోయిన తెల్లారి సోమవారం రోజు బోరేసి వాటర్ తాగిపించిన తర్వాతనే నేను జీపీలోకి వెళ్తాను. అదేవిధంగా కరెంటు కంబాల ప్రాబ్లం ఉంది, వాటర్ సమస్య ఉంది. ఇవి మెయిన్. వాటర్ తాగిపించిన తర్వాతనే జీపీలోకి పోయి ప్రమాణ స్వీకారం చేస్తా. లేదంటే నేను జీపీలోకి అప్పటిదాకా పోలేను. మీకు వాటర్ తాగిపించి వాటర్ ప్లాంట్, మా లోపల ఉన్న వాటర్ పంపు, గుడిమెట్ ఉన్న వాటర్ ప్లాంట్ కొద్దిగా ప్రాబ్లం ఏదన్నా చేపిస్తా, మినరల్ వాటర్ తాగిపిస్తా. మోర్లు, గేటాలు, చిన్న చిన్న రోడ్డు సమస్యలు ఏ ఉన్నా నా ముందు ఉండి నా ఇంటి కుటుంబం ఎటను మన రెండు గ్రామాల ప్రజలకు రోడ్లు కానీ మోర్లు కానీ చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నా ఇమీడియట్గా సాల్వ్ చేస్తా. ఫస్ట్ ప్రాబ్లం వాటర్ సమస్య. అందరికి వాటర్ అంటే చాలా ఇబ్బంది ఉంది. ఆ వాటర్ సుధా ఇమీడియట్గా సాల్వ్ చేస్తా. చేసిన తర్వాత జీపీలో పోయి ప్రమాణం చేస్తాను. ఇంతకుముందు చెప్తున్నా, ఇప్పుడు సుధా చెప్తున్నా. పింఛన్లు కానీ, ఇంకేముంది, రేషన్ కార్డు సమస్యలు కానీ, చిన్న చిన్న సమస్యలు ఏదున్నా నా ఇంటి కుటుంబం లెక్క ఇమీడియట్గా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు సాల్వ్ చేస్తా.
ఒక గంట టైం తీసుకొని ప్రతి వార్డుకు ప్రాబ్లం ఏముంది, అలా బాధలు ఏమున్నాయి, ఫోన్లు చేస్తే కాదు, నేను వచ్చి ఒక గంట సేపు మీకు టైం ఇచ్చి ప్రాబ్లం ఏం తెలుసుకుంటా. ఫోన్లు చేస్తే వచ్చే సర్పంచ్ కాదు, ఫోన్లు చేయకుండా మీ దగ్గరికి నేను వచ్చి ఏ ప్రాబ్లం ఉంది ఏంది ఉందని డైలీ ఒక గంట, అర్ధ గంటనా గంటనా కంపల్సరీ పొద్దున రౌండ్ వేసి ఊళ్ళో సమస్యలు తెలుసుకుంటా. వార్డు మెంబర్ల ప్రాబ్లం కానీ, ముసలి వాళ్ళ పింఛన్లు కానీ, ఏదైనా ఇంకేమైనా ప్రాబ్లం ఉండని కానీ నేను ముందుండి 108 ఎంత స్పీడ్ పనిచేస్తుందో నేను అదే విధంగా పనిచేసి మీకు చూపిస్తేనే సర్పంచ్. బాపురావుకు ఆశీర్వదించండి. కంపల్సరీ బాపురావుకు ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మాధవపల్లి గుడిమెట్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అయినా నా ఇంటి కుటుంబం లేక అర్ధరాత్రి తలుపు కొట్టినా ఇమీడియట్గా ముందుండి నా ఇంటి కుటుంబం లేక మీకు ఇమీడియట్గా ముందుంటా. రెండో విషయం, మనకు కొన్ని స్కూల్లో ప్రాబ్లం ఉంది, పిల్లలకు బాత్రూమ్లు కానీ గూడ కానీ అవన్నీ ఇమీడియట్గా నేను సాల్వ్ చేసి మండల సార్కు మాట్లాడి ఏదున్నా మన ఎమ్మెల్యే దగ్గరికైనా ఎంపీ దగ్గరికైనా ఎవరి దగ్గరికైనా ముందంజలు ఉండి నా ఇంటి పని లేక ముందంజలు ఉండి పనిచేసి ప్రతి ఒక్కరికి ఊర్లో ఉన్నామా ప్లస్ మనము జంగల్లో ఉన్నామా అన్నట్టు అనిపించింది. అవి ఇమీడియట్గా కంబాలు వేపించి పెద్ద లైటు 100 రూపాయలు 200 పెట్ట ఒక 1000 రూపాయల లైటు, రోడ్డుకు సీసీ కెమెరాలు పెట్టిస్తా. ప్రతి మాధవపల్లిలో కానీ గుడిమెట్ట కానీ సీసీ కెమెరా పెట్టిస్తా, కంపల్సరీ పెట్టిస్తా. నా సొంత డబ్బులు పెట్టి ఇమీడియట్లా సొంత పెట్టి కెమెరాలు పెట్టించి ప్రాబ్లం ఏముంది ఏడుంది ఏం చేస్తున్నాం అనేది తెలుసుకొని అందరు నా ఉంగరం గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మాధవపల్లి గుడిమెట్ట గ్రామ ప్రజలకు నా నమస్కారం.